ఇదొకటి క్యా కాస్టింగ్ కోచ్ ఒకటి. ఇంకొకటి ప్రధానంగా సినిమా రంగం మీద యాక్చువల్గా అన్ని చోట్ల ఉంటుంది కానీ సినిమా రంగం ఇంకొకటి ఉండేది ఏంటంటే ప్రధానంగా డ్రగ్స్ ఒకటి వినిపిస్తూ ఉంటుంది. ఈ మధ్య కొంతమంది ఆర్టిస్టులు పేర్లు కూడా దాంట్లో రావటం మనకు తెలుసు.
అవును
బెంగళూరు రేవ్ పార్టీ గురించి సీనియర్ యాక్టర్ Hema గారు అందులో ఆమె ఈ మధ్య బాగా వార్తల్లో వ్యక్తిగా మారటం మనకు తెలుసు.
అవును అవును
అలాగే ఇంకొకటి RAj Tarun ఇష్యూ, ఒక హీరో అతను. సో అతను అది యాక్చువల్గా ప్రైవేట్ అనుకోవాలి, వ్యక్తిగతం అనుకోవాలి, కానీ ఆల్మోస్ట్ టూ మంత్స్ దాటి మూడో నెల కూడా అయిపోతుంది అనుకుంటా, అంత నానుతూ ఉండటం కంటిన్యూగా.
అవును అవును కంటిన్యూ.
దీన్ని అసలు ఎలా చూడాలి ఏంటి? సో అందులో ఆ అమ్మాయి డ్రగ్ ఈస్ట్ అని అతను కూడా ఆరోపణ చేశాడు Lavanya అనే అమ్మాయి మీద.
అవును
సో ఇది ఇది ఈ ఇష్యూస్ని ఇండస్ట్రీ వాళ్ళు ఎలా చూస్తుంటారు?
అంటే ఇక్కడ నా నా కోణంలో చెప్పాలంటే అండి, రెండు డ్రగ్స్ అనేది ఎక్కడైనా సరే దాన్ని మనం నిర్బంధంగా ఖండించాల్సిందే. అది ఇండస్ట్రీనే కాకుండా టోటల్గా జాతిని నిర్వీర్యం చేసే ఒక ఇది. దానిపైన మేము అంటే సినిమా కాకుండా పక్కన నేను ప్రజా కళాకారుడిగా మేము ఆల్రెడీ ఉద్యమం నడుపుతున్నాం.
ఓకే
అవేర్నెస్ క్యాంపులు, కాలేజీలకు వెళ్తున్నాం, స్కూళ్ళకి వెళ్తున్నాం, వాటి మీద పాటలు రాస్తున్నాం, నృత్య రూపకాలు తయారు చేస్తున్నాం. ఈ మధ్య మీరు చూసుంటారు, గత రెండేళ్ళ నుంచి అదే పనిలో ఉన్నాం.
ఓకే
అంటే ముందు యూత్ని స్కూల్స్, కాలేజీలకు వెళ్ళి వాటికి వ్యతిరేకంగా అవేర్నెస్ తీసుకొస్తున్నాం. అట్లా దాదాపు అందరూ
ఏది మీరని ప్రజానాట్య మండలి తరఫున?
ప్రజానాట్యముల తరఫున, అలాగే విద్యార్థి సంఘాలు అన్నీ మీరు గమనిస్తే పేపర్లో గత రెండు మూడు నెలల నుంచి మొన్న లాస్ట్ వీక్ కూడా పెద్ద క్యాంపెయిన్ నడిపాం.
ఓకే,
అన్ని స్కూళ్ళకు, కాలేజీకి వెళ్ళి ఎక్కడ ఎక్కడికక్కడ, not only Hyderabad వెళ్ళి ఆ స్టూడెంట్స్ని అక్కడ ఎడ్యుకేట్ చేయడం, ఇలా ఒక కార్యక్రమం జరుగుతుంది. మనం వెళ్ళి మీటింగ్లు పెట్టి చెప్పినంత మాత్రాన్నే దీన్ని అడ్డుకోలేం అడ్డుకోలేం
మారిపోతారు, ఏదో మార్పు వస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేయలేము.
కాబట్టి ఏంటంటే దానికి ప్రభుత్వం నుంచి బాగా చాలా కఠినమైనది ఉండాలి. ఇప్పుడు నేరం చేస్తే ఉరి శిక్షలు ఎలా వేస్తుంటారో దానికంటే తక్కువ నేరం కూడా కాదు. ఒక మనిషి తప్పు చేస్తే వాడొక్కడే, కానీ టోటల్గా సమాజాన్ని నిర్వీర్యం చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి వ్యక్తులను నిర్బంధంగా ఎటువంటి విచారణ లేకుండా, అంటే విచారణ ఉండాలి, అంటే మరి ఏమంటారు చూడండి, దీన్ని అడ్డం పెట్టుకుని మళ్ళీ మంచి వాళ్ళని కూడా శిక్షించవచ్చు.
నష్టం నష్టం జరుగుతుంది. అవును,
కాబట్టి ప్రభుత్వం చాలా
నిష్పక్షపాతంగా జరగాల.
నిష్పక్షపాతంగా కఠినంగా వ్యవహరించాల్సిందే. అసలు ప్రభుత్వానికి తెలియకుండా ప్రభుత్వానికి ఉన్న ఆ పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ కొన్ని టీమ్స్ ఉన్నాయి, వాటికి తెలియకుండా వాళ్ళు అనుకుంటే అసలు వీళ్ళని పట్టుకుని పెద్ద సమస్య కాదు.
అదే
అక్కడ ఉన్న ఎవరైతే వీక్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళపైన ముందు ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని. అంటే వాళ్ళకి తెలియకుండా జరగదు. వాళ్ళు గట్టిగా అనుకుంటే ఎంత అండి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అంటే మెయిన్ లొసుగు అక్కడే ఉంది, అక్కడి నుంచి వస్తుంది.
అవును అవును, మనకి ఇనిషియల్ న్యూస్ వస్తుంది కానీ తర్వాత ఏం జరిగింది అనేది మళ్ళీ తర్వాత మనకు అసలు ఏం ఉండదు.
తర్వాత ఉండదు, ఏం లేదు. మన సినిమా పరిశ్రమ అనేది ఒక క్రేజీ ఫీల్డ్ కాబట్టి వీళ్ళు
సాఫ్ట్ టార్గెట్, అందరికీ సాఫ్ట్ టార్గెట్.
సాఫ్ట్ టార్గెట్, వీళ్ళ గురించి అయితే బాగా జనాలు చెప్పుకుంటారు. ఒక
అంటే RAj Tarun విషయంకి వచ్చేటప్పటికి మీరు చూస్తే నాకు మాల్వి మల్హోత్రాకి ఏం సంబంధం లేదన్నట్టు ఈయన చెప్పాడు. ఆమె కూడా పోలీసులకు ఇచ్చే మీ ఇద్దరు గొడవలో నన్ను ఎందుకు లాగుతారని చెప్పేసి ఆ అమ్మాయి కూడా చెప్పింది. మళ్ళీ కట్ చేస్తే ఇతను పోయి మళ్ళీ బాంబేలో ఆమె ఇంట్లో దొరకటము. ఈ అమ్మాయికి ఎలా తెలిసిందంటారు అసలు? ఇతను ఆనుపాలన్నీ కూడా అంత నెట్వర్క్ పెట్టుకొని ఉందా అనేది కూడా మనకు అనుమానం వస్తుంది. మాల్వి మల్హోత్రా ఇల్లు తెలియాలి, మనాడు అక్కడ ఆ టైంలో అక్కడ ఉండాడనే విషయం ఆ అమ్మాయికి తెలియాలి, ఇక్కడ హైదరాబాద్లో ఉన్న అమ్మాయికి ఎలా సాధ్యమవుతుంది అనేది కూడా ఒక క్వశ్చన్. అంటే
ఏమో సార్ ఇప్పుడు ఎలా సాధ్యం అంటే
అంటే మీరు అనేది అతను ట్రాక్ చేస్తున్నారు, ఎవరన్నా ఫోన్ ట్రాక్ చేస్తే కానీ అతను ఎక్కడికి వెళ్తున్నాడు ఏంటి, అతను ఎప్పుడు ఎక్కడ ఉంటున్నాడు అనే విషయం కూడా ఈ అమ్మాయికి తెలిసిపోతుందని చెప్తున్నారు. సో
ఇప్పుడు ఇప్పుడు డెవలప్ అయిన సాంకేతిక పరిజ్ఞానం అది ప్లస్ జీపీఎస్లు రకరకాలు ఉన్నాయి కదా సార్, అది తిరిగి ఉంటుంది.
సో జీపీఎస్ ట్రాకింగ్ తోటి ఇత ఇతనైనా ఇప్పుడు చాలామంది ఇతను ఒక పిచ్చి పని చేస్తున్నాడు అన్నట్టు అనుకోవాలా?
నేనైతే
ఇప్పుడు ఎంత జరుగుతున్నా మళ్ళీ ఇతను పోయి మళ్ళీ అమ్మాయి ఇంట్లో ఉండటం అనేది
అంటే నేను నేను ఈ ట్రాపులు వీటి గురించి కూడా కాకుండా నేనేం చెప్తానంటే సార్, ఒక కళారూపం అనేది చాలా బాధ్యతాయుతమైనది. అలాగే జర్నలిజం కానీ రాజకీయం కానీ, రాజకీయం అనేది ఈరోజు టోటల్గా ప్రపంచాన్ని నడుపుతుంది రాజకీయం.
దాని అర్థం మార్చేశారు. అది ప్రజలకి సేవ చేయటం కోసం వచ్చే వాళ్ళే వాళ్ళంతా కూడా, కానీ అది మొత్తం పోయింది అది ఇప్పుడు.
నేను చెప్పేది అంత ఈ అందరు. కాబట్టి యాక్చువల్గా బయట ఎవడో తప్పు చేస్తే అది వేరే విషయం. కళాకారుడిగా, కళాకారులు అంటే ఎవరు? నా దృష్టిలో కళాకారులు అంటే సమాజం గురించి మాట్లాడేవాళ్ళు, సమాజంలో ఉన్న లోటుపాట్ల గురించి విచారం వ్యక్తం చేసేవాళ్ళు, వాటి పరిష్కారం కోసం మార్గం చూపించేవాళ్ళు కళాకారులు. నా దృష్టిలో వరకు నటించి డబ్బులు తీసుకుని వెళ్ళిపోవడం చాలామంది దృష్టిలో అలా ఉంది, కానీ అలా ఉంది
అది అది అలా ఉంది. ఒక అంటే సినిమా పరిశ్రమ అంటే డబ్బు సంపాదించే ఒక వనరు కింద మారిపోయింది అది.
వనరు కింద మారిపోయింది. ఇప్పుడు బయట ఎవడో చేస్తే ఒక మామూలుగా ఒక ఊర్లో ఉన్న ఎక్కడో ఉన్న వ్యక్తి పది మందితో పరిచయం లేకుండా జీవించేవాడు, వాడి గురించి పెద్ద ప్రభావితం లేని వాడు చేస్తే దాని పరిణామం తక్కువ స్థాయిలో ఉంటుంది.
అంతే, అంతవరకు ఆ చుట్టుపక్కల నాలుగు అంతే, ఇరుగు పొరుగు మాత్రమే ఉంటుంది.
ఒక సినిమా సినిమా హీరోగా నువ్వు నిన్ను హీరోగా గుర్తించి నీకు ఆ స్థాయి కల్పించిన లక్షలాది ప్రేక్షకులు, లక్షలాది మంది ప్రేక్షకులు అంటే సమాజం, వాళ్ళందరి దృష్టిలో నువ్వు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఒక మంచోళ్ళ ఉండాలి.
అవును అవును అవును.
ప్లస్ నేను హీరో అంటే హీరో అనే కాదు, ఎవరైనా కళాకారుడు మంచిగా ఉండాలి. అసలు నువ్వు నువ్వు హీరో,
నువ్వు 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 కొంతమందికైనా రోల్ రోల్ మోడల్గా అవుతావు కదా ఒక హీరో అయితే.
రోల్ మోడల్ కదా. రోల్ మోడల్ మనం టోటల్గా సమాజాన్ని ప్రభావితం చేస్తుంది రాజకీయ నాయకులు కాదండి, కళాకారులు.
అవును, ఎక్కువ ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా ప్ర సమాజం మీద కళాకారుల ప్రభావం ఉంటుంది.
కళాకారులు అసలు నన్ను అడిగితే సమాజానికి ప్రజలకు ఎవరు చేయనంత గొప్ప మేలు, గొప్ప కీడు ఏదన్నా కళాకారుడు చేసినంత గొప్ప ఎవరు చేయలేరు. ఒక ఏ కీడు కానీ పాట పాట రూపంలో కానీ, ఆట రూపంలో కానీ, సినిమా రూపం కానీ, నాటకాలు కానీ, పాటలు కానీ, అసలు మామూలుగా వారు ఇంట్లో కూర్చొని ఒక టీవీ చూస్తూ టీవీలో సినిమా చూస్తున్నప్పుడు ఆ హీరో మంచి పని చేస్తు చేస్తుంటే, అవినీతి మీద పోరాడుతుంటే, ఆడవాళ్ళను కాపాడడానికి వాడు యుద్ధం యుద్ధం చేస్తుంటే, అటువంటి అన్నీ చూస్తూ ఆ టీవీ ముందు కూర్చున్న కుర్రాడు కానీ మధ్య వయస్కుడు కానీ ఎవరైనా సరే ఎంత టెంప్ట్ అవుతారో తెలుసండి.
మేలు కానీ కీడు కానీ. అవును. హ్మ్. అవును. మనం కూడా చేసేయాలి ఎట్లా.
తెలియకుండానే బాడీలో బాడీలో ఒక రకంగా దానికి నేనే ఉదాహరణ.
హ్మ్.
నేను ఇంతగా నేను కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంలో కానీ ప్రజానాట్య మండలిలో కానీ రావడానికి ఒక రకంగా చెప్పాలంటే నన్ను ప్రభావితం చేసిన కళలే.
హ్మ్.
నేను పాటలు చూసి పాటలు పాటలు చూసి టెంప్ట్ అయినంతగా నేను నాకు మా నాయకులు చెప్పిన ఉపన్యాసాలు ఏ కాదు, పాట, ఒక పాట కళారూపం
ఆ కళారూపాలు మీ ఊళ్ళలో చూసినటువంటి కళారూపాలు. హ్మ్. పాట. ఆ కళారూపం. హ్మ్.
ఎంత అంటే బయట జరిగినట్టుగా పార్టీల్లో కూడా నా పైన కొన్ని జరిగినాయి.
హ్మ్.
కొంతమంది అంటే పార్టీ అన్నాక సమాజంలో భాగమే, ఇక్కడ కూడా కొంతమంది ఉంటారు,
హ్మ్. హ్మ్. అక్కడ కూడా రాజకీయాలుంటాయి.
అక్కడ కూడా ఉంటాయి. నా పైన ఇక్కడ అక్కడ ఎక్కడ అక్కడ కూడా మామూలు కొన్ని జరగలేదు.
ప్రాపగండ.
అయినా కానీ నేను నా జన్మ ఎర్రజెండా కోసం అనుకుంటూ ఇప్పటికి ఉంటున్నా.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఆ విధంగా నేను రావడానికి నేను తర్వాత కాలంలో దాస్ క్యాపిటల్ చదివాను, కమ్యూనిజం చదివాను, మేనిఫెస్టో చదివాను. అర్థం కాకపోయినా కొన్ని వందల సార్లు చదివి ఇప్పటికీ అర్థం కాదు దాస్ క్యాపిటల్ కానీ పెట్టుబడి కానీ.
హ్మ్.
కానీ వాటన్నిటికంటే ముందు నేను ప్రభావితమైంది కళారూపాలు చూసి, ఆ పాటలు చూసి. ఏ ఎప్పుడు ఏ వయసులో నాలో అది ఎంటర్ అయిందో ఈ రోజు కూడా నేను చెప్పాలంటే నాకు నా గురించి తెలిసిన కమ్యూనిస్ట్ పార్టీలలో ప్రజా కళాకారులు అంటే రెండు ఆల్ సిపిఐ సిపిఎం కానీ ఏవైనా సరే ఒక నన్ను అంటే ఎర్ర జెండా పిచ్చి వాళ్ళు అనే ఒక పిచ్చి వాళ్ళ కింద వేస్తే దాంట్లో ఫస్ట్ పేరు నాదే వేసుకుంటారు వాళ్ళ దృష్టిలో కూడా.
హ్మ్. అదే. అదే. హ్మ్.
అంటే అంతగా నన్ను ప్రభావితం చేసింది ఫస్ట్ పాటేనండి.
ఓకే.
అప్పుడు అప్పుడు నేను బాల్యంలో ఉన్నప్పుడు ఉధృతంగా ఉండే ఉద్యమాలు, ఆ పాటలు విని వాళ్ళు వేసిన నాటకాలు చూసి, ఆ తర్వాత క్రమంలో సినిమాలు సినిమాలలో చూసి నిజం చెప్తున్నాను, నేను కమ్యూనిస్ట్గా మారడానికి మా నాయకుల కంటే కూడా పాటలు కళారూపాలే కళారూపాలే కళారూపాలే.
పాటే. దాన్ని దాన్ని అవును.
ఈరోజు కూడా నేను కొన్ని చాలా జరిగినాయి, అయినా కానీ నా జీవితం నా చివరి శ్వాస వరకు ఎర్ర జెండా కిందే ఉంటా.
హ్మ్. ఓకే.
అంటే నేను చెప్తున్నానంటే ఇంతగా ప్రభావితం చేస్తున్న కళారంగం, ఆ కళారంగంలో ఉన్న వ్యక్తులు తప్పు చేస్తే క్షమించడానికి లేదా.
అవును. హ్మ్. సో, రాజ్ తరుణ్ ఇలా ఇలా ప్ర ప్రవర్తించకుండా ఉండాల్సిందంటారు ఇట్లా.
నువ్వు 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 నేను నా not only ఇప్పుడు అది అది
అంటే అతను అత ఇప్పుడు దాకా మామూలుగా అయితే అతను అనవసరంగా ఇందులో ఇరుక్కున్నాడని అనిపించింది మొదట్లో. బట్ ఇప్పుడు చూస్తే మళ్ళీ అతను పోయి మళ్ళీ ఇంత జరుగుతుంటే ఇక్కడ, ఇక్కడ కేసులు గొడవలు ఏం జరుగుతుంటే ఏ సంబంధం లేదని ఒక పక్క చెప్తూ పోయి మళ్ళీ ఆ అమ్మాయి దగ్గరే ఆ అమ్మాయి ఫ్లాట్లో ఉండటం ఈ టైంలో.
అవును. అంటే నేను ఏమంటాను దొరకడం.
ఈ అమ్మాయి పోయి రెడీ హ్యాండెడ్గా పట్టుకుంది అన్నట్టుగా దాన్ని అంటే ఇప్పుడు ఆడలేదు యాక్చువల్గా రొమాన్స్ చేసుకుంటూ ఏం కనిపించలే, కాకపోతే ఆమె ఫ్లాట్లో దొ దొరికాడు ఉన్నాడు ఆ టైంలో. సో ఈ అమ్మాయి పట్టుకోవటం ఆ ఆ టైంలో దీన్ని ఒక కలరింగ్ ఎట్లా వస్తుందంటే కంప్లీట్ ఇప్పుడు పిక్చర్ కూడా మారిపోయేటట్లుగా ఒక ఒక హీరో అయ్యుండి ఇతను ఎందుకు ఇంత చిన్న ఇంత ఇంత ఎంత ఇంత దొరికిపోయేటట్లు ఎందుకు చేస్తున్నాడు అనేది.
అంటే చిన్న అంటే నేను అంటే నేను ఏ కోణంలో ఆలోచిస్తున్నానంటే ఈ ఈ ఒక హీరోగా ఇతను చేస్తున్న దాని గురించి మీడియా ప్రపంచం ఇంతగా మాట్లాడాల్సిన అవసరం లేదు.
హ్మ్. అవసరం లేదు.
ఎందుకంటే అదే పెద్ద దేశానికి సంబంధించింది కాదు, కానీ కానీ దాని ప్రభావం ఉంటుంది కాబట్టి ఒక రకంగా మంచి అనిపిస్తుంది.
నిజానికైతే లేదు. నిజానికైతే లేదు. కాదు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇటువంటివి సమాజంలో చాలా చోట్ల జరుగుతున్నాయి, చాలా చోట్ల చాలా కుటుంబాలు దెబ్బతింటున్నాయి, చాలామంది భార్యాభర్తల మధ్యన ఎడబాటు వచ్చి పాపం ఆ తల్లులు ఎంతగా క్షోభ చెందుతున్నారో వాటిపైన కఠినమైన చర్యలు తీసుకోరు.
హ్మ్. హ్మ్. ఆ సంబంధాలు దెబ్బతినిపోతున్నాయి.
ఎవడో ఒకడు ఇలా ఒక పాపులర్ ఉన్న వ్యక్తి ద్వారా ఇది ఎలివేట్ అయిన తర్వాత అప్పుడున్న చట్టాలు మంచి కఠినంగా వచ్చి ఆరు
హ్మ్. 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 అంటే మంచి చెడు విశ్లేషణ అనేది దాని గురించి చర్చ జరుగుతుంది అండి అని మీరు అదా?
నేను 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 అనుకుంటా, బయటనే కాదు, అసలు వీళ్ళ గురించి మాట్లాడే దేశంలో ఇన్ని సమస్యలు ఉంటే మీడియాలో ప్రతి చోట
హ్మ్. సమాజానికి దీనివల్ల మేలే జరుగుతుంటారు. అంటే ఇందులో డ్ర ఇంత వచ్చేది కాదు, డ్రగ్స్ కోణం కూడా ఇమిడి ఉండటం ఇందులో.
అదే అందుకే అదే చెప్తున్నా, ఇంతగా మాట్లాడాల్సిన అవసరం లేదు, కానీ ఇంకో కోణంలో ఆలోచిస్తే ఉపయోగం ఉంది అనిపిస్తుంది.
ఆ! ఓకే.
కాక కాకపోతే ఇటువంటి చాలా జరుగుతూ వస్తున్నాయి, ఎప్పటికప్పుడు అయిపోతుంది.
హ్మ్.
పెద్ద పెద్ద కేసులు కూడా అంత మనకు తెలిసి డ్రగ్స్ సంబంధించి సినిమా ప్రముఖులు ఎంతమంది
అందరినీ మనం చూసాం కదా! విచారణ చేయటం మనం చూసాం కదా!
ఏమైంది ఏమైంది అయిపోయింది అయిపోయింది.
పెద్ద పెద్ద వాళ్ళని. అవును. హ్మ్.
నాకు తెలిసింది ఏంటంటే
ఆ తర్వాత ఏమైంది మళ్ళీ కామ్‌గా అదేందో ఎందుకు విచారణ పిలిచారు? ఎందుకు? ఎందుకు మళ్ళీ ఎవరి మీద కూడా ఇంక ఈ పెట్టినట్టు లేదు మళ్ళీ దాంట్లో.
లేదు.
అందరూ ఎవరు వాళ్ళు.
మరి అందరు మరి అంత మాత్రాన్ని పేపర్లలో టీవీలలో అంత చూపించేసి పెద్ద పెద్ద పోలీస్ ప్రముఖులు వెళ్ళి పట్టుకొని ఆ తర్వాత ఎందుకు డిజాల్వ్ అయిపోయింది కేసు?
అవును. వాళ్ళ పేర్లు వాళ్ళంతా. హ్మ్. అవును.
డిజాల్వ్ అయిపోయిన టైంలో అంతవరకు టీవీలలో కనిపించిన సినిమా ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు, వాళ్ళ ఫోటోలు, వాళ్ళ గురించిన చర్చ సడన్గా ఆ ఆ ప్లేస్లో విజువల్ మారిపోయి ఏ ఎక్కడో చిన్న మామూలుగా ఒళ్ళంకు జీవించే వాళ్ళను తీసుకొచ్చి అలా డైవర్ట్ డైవర్ట్ చేసి పారేస్తున్నారు.
హ్మ్. సడెన్‌గా. హ్మ్. అనామకులు ఎవరో రావటం. అవును. హ్మ్. ఇలా
అంటే ఆ డైవర్షన్ ఆ డైవర్షన్కి మధ్యన ఏం జరిగింది?
హ్మ్.
ఒకసారిగా సడన్గా ఈ ఇష్యూ డిజాల్వ్ అయిపోయి ఎక్కడో ఒక వేశ్యాగృహం పైన
ఇంకోటి ఇంకొకరు ఎవరో ఒకరి ప్లేస్‌లో ఇంకొకరు రావటం అనేది.
అలా అలా జరుగుతున్నాయండి. అంటే దీంట్లో అందరు అంత
ఈ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాల వల్ల ఇదంతా జరుగుతుంది. హ్మ్.
కాకపోతే ఇప్పుడు రోల్ మోడల్గా ఉండాల్సిన వ్యక్తులు వాళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్త ఉండాలి.
హ్మ్.
అంటే వాళ్ళపైన ఆ బాధ్యత ఉంది.
అదే. అదే. హ్మ్.
అయితే ఈ సందర్భం ఏం చెప్తున్నానంటే, దొరికినోడు దొంగ, దొరకనోడు దేవుడిలాగా నైంటీ పర్సెంట్ లేదా ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ రాజకీయ రంగంలో ఉన్నారు.
హ్మ్.
అన్ని రంగాల్లో ఇటువంటి వ్యక్తులు ఉన్నారు, ఇటువంటి జరుగుతున్నాయి.
అదే. అటు ఇన్‌ఫ్లూయెన్స్ చేయగలిగితే వాళ్ళు బయటపడిపోతుంటారు. ఏం లేకుండా. చేయలేని వాళ్ళు ఇన్‌ఫ్లూయెన్స్ చేయలేని వాళ్ళు దొరికిపోతారు.
ఇటువంటి కానీ ఇటువంటివన్నీ ఎవరికి ఉపయోగపడుతున్నాయంటే,
హ్మ్.
అంటే దీనివల్ల ఈ ఈ కేసులో ఉన్న వాళ్ళు కాకుండా దీన్ని అడ్డం పెట్టుకొని ఇక రకరకాల డిపార్ట్మెంట్స్ బాగా సెటిల్ అయిపో సెటిల్ అయిపోతుంది.
వాళ్ళు వాళ్ళ వైపు వాళ్ళు లబ్ధి పొందుతున్నారు.
వీళ్ళకే ఉండదు, వాళ్ళు వాళ్ళకి లబ్ధి ఉంటుంది, వీళ్ళు సంపాదించుకుంటే పోగొట్టుకోరు.
అదే. అవును.
ఒకటండి క్యారెక్టర్ అండి. ఎవరిని ఆర్టిస్ట్ కానీ ఇంకోటి కానీ కొన్ని మోరల్స్ ఉండాలి, కొన్ని క్యారెక్టర్ ఉండాలి.
కరెక్ట్ ఉండాలి.
లేనప్పుడు.